ప్రముఖ నటుడు సోను సూద్ పై అరెస్ట్ వారెంట్ జారీ అయిన సంగతి తెలిసిందే. 10 లక్షల ఫ్రాడ్ కేసులో భాగంగా ఆయనకు కోర్టు నోటీసులు ఇవ్వగా అతడు హాజరు కాకపోవడంతో పంజాబ్లోని లుధియానా కోర్టు arrest warrant ఆదేశాలు జారీ చేసింది. అయితే దీనికి సంబంధించిన వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవడంతో సోను సూద్ అసహనం వ్యక్తం చేయడంతో పాటు ఎక్స్ వేదికగా పోస్టు పెట్టాడు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో వైరల్ అవుతున్న వార్తలపై నేను ఒక క్లారిటీ ఇవ్వాలి అనుకుంటున్నాను. ఈ విషయం గురించి సూటిగా చెప్పాలి అంటే నాకు ఎటువంటి సంబంధం లేని కేసు విషయంలో కోర్టు నన్ను సాక్షిగా హాజరు కావాలని పిలిచింది. దీనిపై మా న్యాయవాదులు స్పందించారు. అలాగే ఫిబ్రవరి 10న ఈ కేసు విషయంలో మాకు సంబంధం లేదంటూ ఒక ప్రకటన విడుదల చేయబోతున్నాం. ఇలాంటి వార్తలపై మీడియా అనవసరంగా దృష్టి సారిస్తుంది. ఈ విషయాల్లో సెలబ్రిటీలను టార్గెట్ చేయడం బాధాకరం. దీనిపై మేము కఠిన చర్యలు తీసుకుంటామంటూ సోను సూద్ రాసుకొచ్చాడు. లుధియానాకు చెందిన న్యాయవాది రాజేష్ ఖన్నా తనను మోహిత్ శుక్లా అనే వ్యక్తి 10 లక్షలు మోసం చేశాడని కేసు వేశారు. క్రిప్టో కరెన్సీ అంటూ నమ్మించి నా దగ్గర నుంచి 10 లక్షలు కాజేశాడంటూ తెలిపాడు. అయితే ఈ కేసులో సాక్ష్యం చెప్పమని సోను సూద్కి కోర్టు సమన్లు జారీ చేసింది. అయితే సోను సూద్ ఈ కేసుకు సంబంధించి హాజరు కాకపోవడంతో తాజాగా అరెస్టు వారెంట్ జారీ చేసింది. మరోవైపు ఈ కేసును ఈ నెల 10కి వాయిదా వేసింది.